Praise the Lord. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు, దైవాశీస్సులు కలుగునుగాక. ప్రియ సహోదరులారా, సహోదరులారా, ప్రియ అన్నలారా, తమ్ములారా, అక్క చెల్లెన్లారా, ఈ యొక్క సమయంలో యేసు శాంతి స్వరము అనే ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమాన్ని మీరు క్రమము తప్పకుండా వీక్షిస్తూ, దేవుని వాక్యాన్ని వింటూ, దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ, దేవుని వాక్యాన్ని మీ జీవితాలకు అన్వయించుకుంటూ, ఆ విధంగా మీరు ఆత్మీయంగా బలపడుతూ, ఎదుగుతూ, దేవునిలో ఇంకా స్థిరపడుతూ ఉన్నారని మేము వింటూ దేవుణ్ణి స్తుతిస్తూ మహిమపరుస్తూ ఉన్నాం. ఈ దినమున మన అంశము యేసయ్యకు కలిగిన మనస్సు ఎటువంటిది అనగా, యేసయ్య మనస్సు పాపిని ప్రేమించి పాపిలో ఉన్న పాపాన్ని ద్వేషించే మనస్సు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనములో ఈ మాట వ్రాయబడి ఉన్నది. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. కాబట్టి క్రీస్తు యేసు ఏ మనస్సు కలిగి ఉన్నాడు ఈ దినాన మనము ధ్యానము చేసుకుందాం. ధ్యానం చేసుకో ముందు ఒక చిన్న పాటను పాడుకుందాం. క్రీస్తు యేసుకు కలిగిన మనసు సోదరా కలిగియుండు మా ప్రియా సోదరి కలిగియుండు మా. క్రీస్తు యేసుకు కలిగిన మనసు సోదరా కలిగియుండు మా ప్రియా సోదరి కలిగియుండు మా. దేవుని రూపం కలిగిన వాడై దేవునితో సమనుడు మనకై, దేవుని రూపం కలిగిన వాడై దేవునితో సమనుడు మనకై, దాసుని రూపిగా నరుని పోలి, దాసుని రూపిగా నరుని పోలి, తనను రిక్తునిగా చేసుకొనెన్, తనను రిక్తునిగా చేసుకొనెన్. క్రీస్తు యేసుకు కలిగిన మనసు సోదరా కలిగియుండు మా ప్రియా సోదరి కలిగియుండు మా. క్రీస్తు యేసుకు కలిగిన మనసు ఆకారమందు మనిషిగా కనపడి ఆకలువరి సిలువలో శ్రమ పొందునంతగా, ఆకారమందు మనుషునిగా కనబడి ఆకలువరి సిలువలో శ్రమ పొందునంతగా, వినయ విధేయతల్ చూపిన దేవా, వినయ విధేయతలు చూపిన దేవా, విశ్వములో తగ్గించుకొనేగా, విశ్వములో తగ్గించుకొనేగా, క్రీస్తు యేసుకు కలిగిన మనసు సోదరా కలిగి ఉండుమా, ప్రియా సోదరి కలిగి ఉండుమా. క్రీస్తు యేసుకు కలిగిన మనసు. యేసయ్య మనస్సు పాపిని ప్రేమించి పాపిలో ఉన్న పాపాన్ని ద్వేషించే మనస్సు. యేసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ఆయన ఈ లోకాన్ని రక్షించటానికి వచ్చాడు అని యోహాను సువార్త 3వ అధ్యాయము 17వ వచనములో ఈ మాట వ్రాయబడి ఉన్నది. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు. లోకము అనగా పాపులు, అనగా ఈ లోకములో ఉన్న ప్రజలు రక్షణ పొందాలనే దేవుడు వచ్చాడు, గాని ఆయన తీర్పు తీర్చటానికి ఈ లోకానికి రాలేదు. రెండవదిగా మనుష్య కుమారుడు పరిచారము చేయుటకును అనేకుల పాపములకు విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును ఆయన వచ్చెను అని బైబిల్లో రాయబడి ఉన్నది. కాబట్టి మనుష్య కుమారుడు ఆయన పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకుల ప్రాణమునకు విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇవ్వటానికి ఆయన వచ్చి ఉన్నాడని యోహాను సువార్త 13వ అధ్యాయములో ఆ ప్రభువారు తన యొక్క శిష్యుల పాదాలను ఆయన కడుగుతూ ఈ మాటలు ఆయన సెలవిచ్చి ఉన్నాడు. యోహాను సువార్త 13వ అధ్యాయము 5వ వచనములో, అంతటా పల్లెములో ఆయన నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకుని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలు పెట్టెను. యోహాను 13:15లో నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలెనని మీకు మాదిరిగా ఈలాగు చేసి తిని. కాబట్టి యేసయ్య పరిచారము చేయటాని కొరకై ఆయన ఈ లోకానికి వచ్చాడు. తన నడుముకు కట్టుకొనిన తువాలును తీసి వారి పాదములను తుడిచినట్టుగా మనము చూడగలం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 17వ వచనములో, ప్రవక్తల ప్రవచనములను నేను కొట్టివేయటానికి రాలేదు గాని నెరవేర్చటానికే వచ్చాను. కాబట్టి యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడంటే లోకమును రక్షించటానికి వచ్చాడు. రెండవదిగా ఆయన పరిచారము చేయటానికి వచ్చాడు. విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఆయన ఇవ్వటాని కొరకై ఆయన వచ్చినట్టుగా మనము చూడగలము. ఇక నాలుగవదిగా మత్తయి సువార్త 9వ అధ్యాయము 12, 13 వచనములో, ముఖ్యంగా 13వ వచనములో, అయితే నేను పాపులను పిలువ వచ్చి తిని గాని నీతిమంతులను పిలువ రాలేదు. నేను పాపులను పిలువ వచ్చి తిని గాని నీతిమంతులను పిలువ రాలేదు. ప్రియ సహోదరుడా, సహోదరి, యేసయ్య మనస్సు పాపులను ప్రేమించే మనస్సు. కాబట్టి ఆయన పాపులను రక్షించటాని కొరకై ఈ లోకానికి వచ్చాడు. ఇది నానా మరి ఆయన మనస్సు ఎటువంటిదో ఒక్కొక్కటిగా మనము ధ్యానము చేద్దాం. యోహాను సువార్త 8వ అధ్యాయములో అక్కడ వ్రాయబడిన మాటను మనము ఒకసారి గమనించగలిగితే, మొదటి వచనము నుంచి, ఒలీవల కొండకు వెళ్ళెను, రాత్రి తెల్లవారగానే ఆయన తిరిగి దేవాలయములోనికి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చిరి గనుక ఆయన కూర్చుండి వారికి బోధించుచుండెను. యేసయ్య జీవితం రాత్రి ఆయన ఒలీవల కొండకు వెళ్ళి తండ్రితో ఆయన ఆ సహవాసాన్ని కలిగి ఉంటూ ఉన్నట్టుగా చూడగలం. అనగా ప్రార్థనా జీవితం. ఆయన ఉదయము కాగానే దేవాలయములోనికి వచ్చి దేవాలయములో ఆయన ప్రజలందరికీ కూడా వాక్యాన్ని బోధించేవాడు. ఆ సమయములో శాస్త్రులను పరిసయ్యులను 3వ వచనములో వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలువబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను. ఇక్కడ యేసుక్రీస్తు దేవాలయములో ప్రజలకు వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు. ఆ సమయములో శాస్త్రులు పరిసయ్యులైన వారు ఒక స్త్రీని తీసుకొని వచ్చారు. ఆ స్త్రీ వ్యభిచారమందు ఆమె చేస్తూ ఉంటుండగా వారు పట్టుకున్నారు. పట్టుకొని యేసయ్య దగ్గరకు తీసుకువచ్చారు. యేసయ్య ఎక్కడైతే బోధిస్తున్నాడో ఆయన ముందు నిలువబెట్టారు. అనగా దేవాలయపు మధ్యలో ఆమెను నిలువబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా మేము పట్టుకున్నాం, మీ దగ్గరికి తీసుకొని వచ్చాం. అప్పుడు వారేమంటున్నారంటే 5వ వచనములో, అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలనని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను గదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయనను అడిగిరి. తీసుకువచ్చారు. రెండవదిగా మన మోషే మన పితరుడు ధర్మశాస్త్రములో రాశాడు, ఏ స్త్రీ అయినా ఏ పురుషుడైనా వ్యభిచారమందు పట్టుబడితే ఆ పట్టుబడిన ఆ యొక్క పాపిని తీసుకుని వచ్చి సమాజం వెలుపల నిలువబెట్టి రాళ్ళు రువ్వి కొట్టి చంపాలని రాయబడి ఉన్నది కదా, అయినను నీవు ఏమి చెప్పుచున్నావని ఆయనను అడిగిరి. కాబట్టి యేసు అంటూ ఉన్నాడు 7వ వచనములో, వారు ఆయనను పట్టు వదలక అడుగుచూ ఉండగా పదే పదే అడుగుతున్నారు. ఆ స్త్రీని మధ్యలో నిలువబెట్టారు. యేసు ప్రభువా, ఈ స్త్రీని ఏమి చేయాలని నీవు అనుకుంటున్నావు, నీవేం చెప్పుతున్నావు అని ఆయనను ప్రశ్నలతో సంధిస్తూ ఉన్నారు. అప్పుడు యేసు తల ఎత్తి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పెను. కాబట్టి దీనికంటే ముందు యేసు వంగి నేల మీద ఆయన తన వ్రేలితో ఏమో రాయిచుండెను. కాబట్టి దేవాలయములో నేల ఉంది, నేల మీద ఆయన వంగి రాస్తూ ఉన్నాడు. పదే పదే అడుగుతున్నారు. యేసు తల ఎత్తి, మీలో పాపము చేయని వాడు ఎవరైనా ఉంటే ఆమె మీద రాళ్ళు వేయవచ్చని చెప్పినప్పుడు ఆయన మరలా వంగి నేల మీద వ్రాయుచుండెను. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను, ఆ స్త్రీ మధ్యను నిలువబడి ఉండెను. కాబట్టి ఈ సమయంలో మనము గమనించవలసిన విషయం ఏదంటే, ఆ స్త్రీ మధ్యను నిలువబడి ఉండెను, యేసు ఒక్కడే మిగిలెను. కాబట్టి శాస్త్రులు పరిసయ్యులు తీసుకొని వచ్చారు, యేసయ్యను అడిగారు. యేసయ్య ఆన్సరు ఇచ్చాడు, సమాధానం ఇచ్చాడు. మీలో పాపము చేయనివాడు ఎవరైనా ఉంటే ఆమె మీద రాళ్ళు వేయవచ్చు అని చెప్పినప్పుడు ఆ మాట వారి హృదయాలలో, వారి మనస్సులో, వారి చెవులలో జొచ్చి వారు ఏదో తప్పులు చేశారు, ఏవో పాపాలు చేశారు. ఒకని వెంట ఒకడు ఆ మాట విన్న వెంటనే తమ పాపములు గుర్తుకు వచ్చాయి. కాబట్టి ఒకరి వెంట ఒకరు, పెద్దలు మొదలుకొని చిన్నవారు వరకు అందరూ కూడా దేవాలయము నుండి బయటికి వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను. కాబట్టి ఈ దినాన మనము దేవాలయముకు ఎందుకు వస్తూ ఉన్నా అనగా, దేవాలయములో దేవుడు ఉన్నాడు, దేవుడైన ప్రభు అయిన క్రీస్తు ఉన్నాడు. కాబట్టి ఆ దేవాలయములో ఆ దేవుని పాదాల దగ్గర మన పాపమును ఒప్పుకుంటే, మన యొక్క పాపమును గురించి మరి పశ్చాత్తాప పడితే ప్రభువు మనలను క్షమిస్తాడు. మొదటి యోహాను మొదటి అధ్యాయము 7, 8, 9 వచనాలలో మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. Church is a just like a hospital లాంటిది. కాబట్టి హాస్పిటల్కి మనం ఎందుకు వెళుతాం? రోగము కలిగిన వారు వెళుతారు, రోగాన్ని బాగు చేసుకోవడానికి వెళుతారు. అందుకే మన హృదయం అనే పాప రోగాన్ని బాగు చేసుకోవడానికి సుంకరిలాగా దేవాలయముకు వెళ్ళాలి. దేవాలయములో మనము దేవుని సన్నిధిలో పాప ప్రాయచిత్తముతో మనము ఒప్పుకున్నప్పుడు దేవుడు క్షమిస్తాడు. కాబట్టి మన పాపముల కొరకు యేసయ్య కలువరి సిలువలో తన రక్తము చిందించాడు. తన విలువైన అమూల్యమైన శరీరమును బలిగా అర్పించాడు. ప్రతి పాపము నుండి మనలను కడిగి పవిత్రులనుగా చేస్తుంది యేసయ్య రక్తం. సో కాబట్టి యోహాను 8:10 యేసు తల ఎత్తి చూచి, అమ్మా వారెక్కడ ఉన్నారు? ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా అడిగినప్పుడు ఆమె లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పాడు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఒక దేవాలయములో పాపముతో జీవిస్తూ, పాపములో కూరుకుపోయి, పాపములో తన జీవితాన్ని వేపరుచుకొని నెమ్మది లేక, సమాధానం లేక, శాంతి లేక ఉన్న ఆ స్త్రీ ఆ దేవాలయములో యేసయ్య చేత ఆమె పరిశుద్ధపరచబడి, యేసయ్య చేత ఆమె తన జీవితము మార్చుకొని, యేసయ్య చేత తన గత రోత పాత జీవితాన్ని త్యజించి ఇప్పుడు ఆమె యేసయ్య కుమార్తెగా మారిపోయినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను. కాబట్టి యేసయ్య మనస్సు ఎటువంటిదంటే పాపిని ప్రేమించే మనస్సు, పాపిలో ఉన్న పాపాన్ని ద్వేషించే మనస్సు. అందుకే ఇక్కడ యేసు ఆమెను ప్రేమించాడు, కానీ యేసయ్య ఆమెలో ఉన్న పాపాన్ని మాత్రం ద్వేషించాడు, అసహించుకున్నాడు. అందుకే నీవు వెళ్ళి ఇక పాపము చేయకుము, నేను నీకు శిక్ష విధింపను. వారేమంటున్నారంటే, రాళ్ళతో కొట్టి చంపాలి కదా అని మోషే ధర్మశాస్త్రం చెప్తుంది కదా ప్రభువా, నీవేం చెప్తావు? ఆయన మీద నేరం మోపాలని శోధించుచు అడిగారు శాస్త్రులు, పరిసయ్యులు. కానీ యేసు ఒక్కడే మిగిలాడు, ఆ స్త్రీ మధ్యను నిలువబడి ఉండే. నీ కొరకు మిగిలేది యేసు ఒక్కడే. కాబట్టి నీ కొరకు ప్రాణం పెట్టి, నీ కొరకు రక్తం కాచి, నీ కొరకు సమాధి చేయబడి తిరిగి లేచిన యేసు నీ కొరకు ఉన్నాడు. కాబట్టి దేవాలయంలో ఒక స్త్రీ తన పాప జీవితాన్ని యేసయ్య దగ్గర ఆమె ఒప్పుకొని యేసయ్య చేత క్షమాపణ పొంది యేసయ్య చేత తన జీవితాన్ని మార్చుకొని ఆమె నీతిమంతురాలిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళింది. జక్కయ్య కూడా లూకా సువార్త 18వ అధ్యాయంలో 14వ వచనంలో, అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. అతని కంటే, ఎవరికంటే? పరిసయ్యుని కంటే. ఇతడు అనగా పాపి అయిన సుంకరి. అందుకే దేవాలయములో ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక దూరముగా నుండి పుల్పిట్కి దేవా పాపినైన నన్ను కరుణించుమని ప్రార్థన చేశాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీవెన్ని సంవత్సరాల నుంచి చర్చికి వస్తూ ఉన్నావు, సంఘానికి వస్తున్నావు, మందిరానికి వస్తున్నావు, కానీ పరిసయ్యుని ప్రార్థనలాగా నీవు చేస్తున్నావా? పరిసయ్యుడు అంటూ ఉన్నాడు, ఏమంటున్నాడంటే, నేను చోరుడును కాను, రెండవది అన్యాయస్తుడిని కాను, మూడవది వ్యభిచారిని కాను, నాలుగవదిగా ఇతర మనుషుల వలె నేను కాను. ఐదవదిగా అదిగో సుంకరి ఉన్నాడు, ఆయన వలె నేను కాను. ఐదు విధాలుగా నేను చోరుడును కాను, రెండవదిగా నేను అన్యాయస్తుడును కాను, మూడవదిగా నేను వ్యభిచారిని కాను, నాలుగవదిగా ఇతరుల మనుషుల వలనైనను. చాలాసార్లు మన చుట్టూరా ఉన్న వారిని చూస్తాం, వారికంటే నేను బాగున్నాను, వారికంటే నేను పరిశుద్ధుడును, నీతిమంతుడును, సత్యవంతుడును అని అనుకుంటూ ఉంటాం. అదిగో ఆ సుంకరి, ఆయన వలె నేను కాను దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నానని ఆ పరిసయ్యుని ప్రార్థన, డంబపు ప్రార్థన చేశాడు. దేవుడు ఆ ప్రార్థన త్రోసివేశాడు. అయితే సుంకరి ప్రార్థన చేశాడు, దేవా పాపినైనా నన్ను కరుణించు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు సంఘానికి, మందిరానికి, చర్చికి, ప్రార్థనా మందిరానికి నీవు వచ్చినప్పుడు సుంకరి వలె ప్రార్థన చేయాలి. నీ పాప స్థితిని ఒప్పుకోవాలి. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని కనికరాన్ని పొందుతాడు. కాబట్టి యేసయ్య మనస్సు వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని ప్రేమించి ఆమెలో ఉన్న పాపాన్ని ద్వేషించి ఆమెను పరిశుద్ధ పరచి నీతిమంతురాలిగా దేవుడు తీర్చాడు. రెండవదిగా యేసయ్య మనసు ఎటువంటిదంటే లూకా సువార్త 19వ అధ్యాయము 7వ వచనములో అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళనని చాలా సనుగుకొనిరి. అన్యాయస్తుడైన జక్కయ్య రోమా ప్రభుత్వము చేత ఆయన నియమింపబడ్డాడు. ఒక ట్యాక్స్ కలెక్టర్గా పన్నులు వసూలు చేసే ఈ జక్కయ్య అని పేరు కలిగిన ఈ వ్యక్తి యెరికోలో జీవిస్తూ ఉన్నాడు. అయితే యేసయ్య యెరికో పట్టణానికి వస్తూ ఉన్నాడని విని యేసయ్యను చూడాలని ఆశ ఉన్నది. ఆయన పేరు జక్కయ్య, ఆయన ఊరు యెరికో, ఆయన ఉద్యోగం, ఆయన వృత్తి ట్యాక్స్ కలెక్టర్. అంతేకాదు ఆయన ధనవంతుడు. అయితే యేసయ్యను చూడాలని ఆశపడ్డాడు. కానీ ఆయన పొట్టివాడైనందున జనులు గుంపుగూడి ఉన్నందున చూడలేకపోయాను. అయితే ఈ జక్కయ్య మేడి చెట్టెక్కాడు. యేసయ్య ఆ త్రోవనే వచ్చాడు. జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉంటానని చెప్పినప్పుడు అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకున్నాడు. అందరూ అది చూచి 7వ వచనములో ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళనని చాలా సనుగుకొనిరి. ఆ యొక్క యెరికో పట్టణంలో ఉన్న మనుషులందరూ, ఏ జక్కయ్య ఆయన అన్యాయస్తుడు, ఆయన మోసగాడు, అక్రమంగా అన్యాయంగా దొడ్డిదారుల్లో రోమా ప్రభుత్వము పన్ను నిర్ణయించిన దానికంటే ఎక్కువగా వసూలు చేస్తూ ఈయన అన్యాయస్తుడు అని, ఈయన పాపి అని అందరూ కూడా మరి ఆయనను చూచి పాపి అయిన మనుషుని యొద్ద యేసయ్య బస చేయ వెళ్ళెనని చాలా సనుగుకొనిరి. అయితే యేసయ్య ఏమంటున్నాడంటే, ఇతడును అబ్రహాము కుమారుడే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. కాబట్టి మనుషులు నిన్ను ఏమైనా అనుకోవచ్చు, ఇతడు పాపి, ఇతడు దొంగ, ఇతడు వ్యభిచారి, ఇతడు మోసగాడు, ఇతడు నేరస్తుడు, ఇతడు అనేకమైన పాపములు చేసిన వాడని నీ గురించి సనుగుకోవచ్చు. కానీ ప్రభు అంటున్నాడు, ఇతడును అబ్రహాము కుమారుడే. అబ్రహాము లాంటి విశ్వాసం ఈ యొక్క జక్కయ్యకు కలిగింది. కాబట్టి యేసును చూడాలని ఆశ, మేడి చెట్టెక్కాడు. యేసు జక్కయ్య కోసమే యెరికో పట్టణములోకి వచ్చాడు. నీ దగ్గరికే ప్రభు ఆయన వస్తూ ఉన్నాడు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, జక్కయ్య జీవితంలో ధనమున్నది, అధికారమున్నది, అందలమున్నది, ఆస్తి పాస్తులున్నాయి. ఆయనకు మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు, సమాధానం లేదు. యేసు లేని జీవితం అగాధం, శూన్యం, నిష్ప్రయోజనం. కాబట్టి పాపిని ప్రేమించిన యేసయ్య మనస్సు. మూడవదిగా లూకా సువార్త 23వ అధ్యాయం 40వ వచనములో, అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను. కాబట్టి ఒక నేరస్తుడు ఇంకొక నేరస్తుడు యేసయ్య సిలువ వేయబడినప్పుడు కుడివైపున ఎడమ వైపున ఇద్దరు నేరస్తులు వారు సిలువ వేయబడ్డారు. అయితే ఎడమ వైపున్నవాడు యేసును తృణీకరిస్తూ, నీవు దేవుని కుమారుడవైతే సిలువ మీద నుండి దిగి నిన్ను నీవు రక్షించుకొని మమ్మును రక్షించు అని అంటూ ఉంటే, కుడివైపున్నవాడు వానిని గద్దించాడు. మనకైతే ఇది న్యాయమే, మనము తప్పులు చేశాం, పాపం చేశాం, నేరము చేశాం, మనకిది సబబే అని ఆ యొక్క వ్యక్తిని చూస్తూ మరి నివారిస్తూ, అప్పుడు యేసును చూస్తూ, యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో. కాబట్టి యేసు అంటున్నాడు 43వ వచనములో, అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంది. ప్రియ సహోదరుడా, కరడుగట్టిన నేరస్తుని, అనేకమైన నేరాలు మోపబడి, నేరాలు రుజువు చేయబడి, నేరమునకు ప్రతిగా ప్రతిఫలాన్ని పొంది ఉన్న ఆ శిలువ మీద వేలాడుతూ ఉన్న కుడివైపున్న దొంగను చూచి, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉండవు. యేసయ్య మనసు ఎటువంటిదంటే పాపిని ప్రేమించే మనసు. కాబట్టి వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని దేవుడు ప్రేమించాడు. ఆమెను పరిశుద్ధిరాలిగా దేవుడు మార్చాడు. నీవు వెళ్ళి ఇక పాపము చేయకు. ఇంకా నీవు పాపము చేస్తూ ఉన్నావా? పాపములో కొనసాగుతూ ఉన్నావా? పాపములో దొర్లుతున్నావా? కాబట్టి నీ పాపమును యేసయ్య దగ్గర ఒప్పుకో, విడిచిపెట్టు. అప్పుడు ఆయన కనికరాన్ని పొందుతావు, ఆయన దయను పొందుతావు. మనలో పాపమున్నంత వరకు మనము వర్ధిల్లము, మనకు నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, శాంతి ఉండదు. కాబట్టి ఆ స్త్రీ క్షమించబడి పరిశుద్ధురాలిగా తీర్చబడింది. రెండవదిగా మనము జక్కయ్యను చూచి ఉన్నాం. జక్కయ్య అన్యాయస్తుడు, ధనవంతులమైన స్థితిలో ఉన్నాడు, అన్యాయంగా డబ్బులు వసూలు చేసి. కానీ యేసయ్య ఆ వ్యక్తిని ప్రేమించాడు, ఆ వ్యక్తిని పరిశుద్ధపరిచాడు. ఇతడు అబ్రహాము కుమారుడే. ఆయనలో ఉన్న మార్పు ఏదంటే, నేను ఎవని ఎద్దునైనా అన్యాయంగా తీసుకుంటే దానికి 4 అంతలు చెల్లిస్తానని మరి ఆ యొక్క సాక్ష్యాన్ని చెప్పి ఉన్నాడు. ఇక నాలుగవదిగా చెప్పి నేను ముగిస్తాను. యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఒక సమరయ స్త్రీని దేవుడు ప్రేమించి ఆయన సుకారను బావి దగ్గరికి వచ్చాడు. 12, 13 వచనాల్లో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడవా అని ఆయనను అడిగాను. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతి వాడును మరలా దప్పిగొనును. 14వ వచనములో, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడును దప్పిగొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. కాబట్టి సమరయ స్త్రీ ఆమె తన జీవితం 5 మందితో కాపురము చేసింది. నెమ్మది లేదు, సమాధానం లేదు. యేసయ్య ఆమె దగ్గరికే వచ్చాడు, ఆమెను ప్రశ్నలతో సంధించాడు. ఆఖరికి తన జీవజలం ఆమెకు ఇచ్చి ఆమెను రక్షణలోకి నడిపించి. ప్రియ సహోదరుడా, సహోదరి, యేసయ్య మనసు పాపిని ప్రేమించి పాపిలో ఉన్న పాపాన్ని ద్వేషించే మనసు. కాబట్టి నిన్ను నన్ను మనందరినీ ఆయన ప్రేమిస్తున్నాడు. అయితే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. యేసయ్యకు నీ హృదయాన్ని ఆయనకు అర్పించు. నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయమును నాకిమ్ము. నీ రోత పాత నీ గత జీవితాన్ని యేసయ్య చేతుల్లో పెడితే యేసయ్య ఆయన నీకు నూతన హృదయాన్ని ఇస్తాడు. నీ పాపాన్ని ఒప్పుకో. ఎంతకాలం పాపంలో కొనసాగుతున్నావు? ఎంతకాలము లోకములో లోక ఆశలతో లోక ఇచ్చలతో బతుకుతున్నావు? నేడే రక్షణ దినం. కాబట్టి యేసయ్య నీ కొరకు నా కొరకు ఆయన సిలువలో రక్తం కార్చాడు, తన ప్రాణం అర్పించాడు, ఆయన తిరిగి లేచాడు. యేసయ్యను నీ హృదయంలోకి ఆహ్వానిస్తే, యేసయ్య నా పాపాన్ని క్షమించు, నా హృదయంలోకి రా ప్రభువా అంటే దేవుడు తప్పక నీ హృదయంలోకి వస్తాడు, నెమ్మదిస్తాడు, నీతో ఉంటాడు, నీలో ఉంటాడు, నీతో కూడా ఆయన సదాకాలం ఉంటాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి ప్రభువా, మీకు స్తోత్రాలు. ఈ వాక్యాన్ని విన్న బిడ్డలందరినీ దీవించండి. యేసయ్య మనస్సు పాపిని ప్రేమించి పాపిలో ఉన్న పాపాన్ని ద్వేషించే మనస్సు. అవును తండ్రి, క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మీరును కలిగి ఉండుడి. కాబట్టి మేము కూడా ఎవరిని అసహించుకోకుండా ప్రతి ఒక్కరిని ప్రేమించటానికి అటువంటి మంచి మనసు దయచేయండి. మీరు మమ్మను ప్రేమించటానికే వచ్చారు, మమ్మను రక్షించటానికే వచ్చారు. అంతేకాదు ప్రభువా, మాకు పరిచారము చేయటానికే వచ్చారు, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చటానికే వచ్చారు. తండ్రి మీకు స్తోత్రాలు. ఎవరైతే ఇంకా మీకు దూరంగా ఉన్నారు, జక్కయ్యలాగా, సమరయ స్త్రీలాగా, వ్యభిచారమందు పట్టబడిన స్త్రీలాగా సిలువ మీద వేలాడుతూ తన యొక్క పాపాన్ని, పాప స్థితిని గమనించిన కుడివైపున దొంగ వలె ప్రభువా, ఎవరైతే ఇంకా వారు ప్రభు దగ్గరకు వచ్చి పశ్చాత్తాపము నుండి పరితపిస్తున్నారు వారందరిని కూడా క్షమించి మీ రక్షణ వారికి దయచేయమని, అనారోగ్యాలతో ఉన్న వారిని ముట్టుమని, అప్పుల్లో ఉన్నవారికి దేవా మీరే ఆర్థిక సహాయము దయచేయండి. గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలు దయచేయండి. అవివాహితులైన వారికి సరైన జీవిత భాగస్వాములను దయచేయండి. అనేకుల జీవితాలలో నెమ్మది లేదు, సమాధానం లేదు, అన్నీ ఉన్నాయి, ఆనందం లేదు. దేవా మీరుంటేనే అన్నీ ఉన్నట్టే. కాబట్టి మిమ్మను కలిగి ఉండే కృప, ధన్యత దయచేయండి. ఇంకా అనేక మంది మారు మనసు పొందని వారు, రక్షణ పొందని వారు ఉన్నారు. దేవా అటువంటి వారు తమ హృదయాలను తెరిచి మిమ్మల్ని రక్షకునిగా అంగీకరించుటకు సహాయము చేయమని ప్రభువా నైనా రక్షణ పొందిన వారిని విశ్వాసములో బలపరిచి, స్థిరపరిచి, భద్రపరిచి కాపాడుమని ప్రార్థిస్తూ యేసు శాంతి స్వరము కార్యక్రమాన్ని ప్రతి వారము వీక్షిస్తున్న ప్రతి బిడ్డలను కూడా నిండారుగా ఆశీర్వదించి దీవించి మీ కృపలో వర్ధిల్లింపచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని ప్రజలారా, యేసు శాంతి స్వరం అనే కార్యక్రమాన్ని వీక్షించి దైవాశీర్వాదాలు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.